Mohan Raja దర్శకుడిగా అరంగేట్రం చేసి 2 దశాబ్దాలు పైగానే గడిచాయి. తెలుగువాడైన మోహన్ రాజాకి సరైన బ్లాక్ బస్టర్ దక్కలేదు. ఇన్నేళ్లకు గాడ్ ఫాదర్ చిత్రంతో తెలుగులో తొలి బ్లాక్ బస్టర్ ని అందుకున్నాడు. 2001లో హనుమాన్ జంక్షన్ లాంటి రీమేక్ చిత్రంతో టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తూ హిట్ ని అందుకున్నాడు. మొత్తం 10 చిత్రాలను డైరెక్ట్ చేయగా అందులో 8 రీమేక్ చిత్రాలే కావడం గమనార్హం. తెలుగులో హిట్ అయిన జయం, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, బొమ్మరిల్లు, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఆజాద్, కిక్ లాంటి చిత్రాల్ని తమిళంలో రీమేక్ చేశాడు మోహన్ రాజా. తొలిసారి ఒరిజినల్ కథతో తమిళంలో స్ట్రైట్ మూవీ తని ఒరువన్ని డైరెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఈ చిత్రం రామ్ చరణ్ హీరోగా ధ్రువ పేరుతో రీమేక్ అయి బ్లాక్ బస్టర్ అయింది. అయితే మెగాస్టార్ చిరంజీవిని డైరెక్ట్ చేసే లక్కీ ఛాన్స్ మోహన్ రాజాకి విచిత్రంగా దక్కింది. ఇటీవల మీడియా ఇంటరాక్షన్ లో ఈ విషయాన్ని మోహన్ రాజా వెల్లడించారు. మహేష్ బాబు హీరోగా ఓ సబ్జెక్ట్ ని రెడీ చేసుకుని నిర్మాత ఎన్వి ప్రసాద్ సాయంతో మహేష్ కి ఆ కథ చెప్పాడట. అదే సమయంలో లూసిఫర్ రీమేక్ కి తగిన దర్శకుడి కోసం చిరంజీవి, రామ్ చరణ్ చర్చిస్తున్నారట. వారికి మోహన్ రాజా పేరుని ఎన్వి ప్రసాద్ సూచించడంతో ప్రాజెక్టు ఓకే అయిందట. లూసిఫర్ స్క్రిప్టులో తాను చేసిన మార్పులు చేర్పులు చిరంజీవికి నచ్చడంతో గాడ్ ఫాదర్ తెరకెక్కిందని, ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడం ఆనందంగా ఉందని వెల్లడించారు మోహన్ రాజా.